న్యాయం వైపు ఉంటారు, సిస్టమ్ న్యాయం వైపు ఉంటుందని నాకు హామీ ఇచ్చారు. అండ్ నాకు చాలా కొంచెం ఈరోజు ఒక ధైర్యంతో వెళ్తున్నాను. ప్రతి ఒక్కరూ ఇంటి దగ్గర కూడా ఏ గొడవలు లేకుండా అంత పీస్ఫుల్గా, ఇంటి బయట కూడా గొడవలు లేకుండా పీస్ఫుల్గా ముందుకు తీసుకెళ్తారు. నేను కూడా మాట ఇచ్చాను, నా తరపు నుంచి ఏ గొడవ ఉండదనేసి. సో ప్రతి ఒక్కరికి, అలాగే దెబ్బ తగిలిన మీడియా మిత్రులకి సారీ చెప్తున్నాను.
కెమెరా కెమెరా అరే సెల్ ఫోన్
అలాగే హాస్పిటల్లో లేరు. మా అమ్మగారు నా ఇంట్లో మా వైఫ్ తోనూ నా
కెమెరా
ఇప్పుడే ఒక రిపోర్ట్ చూశాను, ఇంటర్వ్యూ. మా అమ్మ హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారని చెప్పారు. దయచేసి నా పాపను వాడారు, నా వైఫ్ పేరు ఇంక్లూడ్ చేశారు, నా పాప పేరు ఇంక్లూడ్ చేశారు.
ఏమొస్తుంది స్వామి? తీ కెమెరాది.
ఇప్పుడు మా అమ్మని అడ్డు పెట్టుకొని హాస్పిటల్లో ఉన్నారని అబద్ధ ప్రచారాలు చేస్తూ అడ్మిట్ అయి ఉన్నారని, కన్న తల్లి మీద ఇలా చేయకండి, మీకు దండం పెడతాను. కూర్చొని మాట్లాడడానికి మాట్లాడుకునేదానికి నేను ఎప్పుడు సిద్ధమే. Thank you.
Right right అన్న. ఓకే ఓకే
మీరు 5:30కి ప్రెస్ మీట్ అన్నారు, ఉంటుందా ఈ రోజు ప్రెస్ మీట్? అరే క్వశ్చన్స్ వద్దురా బేడ, చచ్చిపోతున్నాము. క్వశ్చన్స్ ఎందుకురా ఇప్పుడు?
సాయంత్రం వరకు ఈ సమస్యను పరిష్కరించుకుంటామని చెప్పారు. దానిపైన మీరేమంటారు?
అయితే మంచిదే కదండి, అందరికీ మంచి జరిగితే మంచిదే కదా. ఊరు వాళ్ళందరికీ మంచి జరగాలి, తిరుపతిలో ఉన్న వాళ్ళకి.
వివాదాలకు ఫుల్ స్టాప్ పెడతారా ఈరోజు?
అవునండి, అంటే ఉంది కదండి. వినయ్ గారు కూడా తిరుపతిలో వినయ్ గారు చేసే విషయాలు కొన్ని నచ్చట్లేదు నాకు. అవన్నీ కొంచెం సమాధానం చెప్పి తిరుపతి చంద్రగిరి మండలంలో మీకు తెలిసేంత పేద ప్రజల్లో నాన్న అక్కడ ఎందుకు హైదరాబాద్లో ఆ రోజులోనే హైదరాబాద్లో పెట్టుండొచ్చు, ఆయన ఎందుకు తిరుపతిలో పెట్టాడని, ఎందుకు చంద్రగిరిలో పెట్టాడంటే అక్కడ జనాలు అభివృద్ధి చెందాలి,
డౌన్ చేస్తా స్వామి, కెమెరా ఎట్లా కనిపిస్తుంది?
ఆ మైండ్ సెట్ పెట్టి ఎంతో కష్టపడి ఇంత దూరం తీసుకొచ్చారు దాన్ని. ఈరోజు ఎవరు వచ్చేసి దాన్ని ఒక ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఉందో లేదో కూడా తెలియదు, వచ్చి అలా చేయడం, ఒక పేద ప్రజల్ని ఒక మీట్ అవ్వనీయకుండా చేయడం అంటే నాన్నగారి దగ్గరికి వెళ్ళలేకపోతున్నారు, ఆయన వరకు రీచ్ అవ్వట్లేదు.
స్వామి, చేయబెట్టుకున్నారు.
అది ఆయన తెలియపరచాలన్న నా తపనని, ప్రయత్నాన్ని ఆపుతున్నారు.
భయ్యా కెమెరా డౌన్ చేయండి, ఫ్రంట్ ఉన్నది భయ్యా.
సో డెఫినెట్గా ఇవన్నీ డిస్కస్ చేస్తే
ఏబిఎన్ విద్యా సంస్థల గురించి మీరు పోరాటం చేస్తామని
అరే క్వశ్చన్స్ వద్దు భయ్యా, చాలు.
ఆస్తి వివాదాలే వివాదాల కారణం అని చెప్పి ప్రచారం జరుగుతుంది.
అది మీకు కూడా తెలుసండి, మనోజ్ అడగలేదు.
అన్న, ఓకే అన్న, ఓకే ఓకే.
సాయంత్రం ప్రెస్ మీట్ ఉందా?
తప్పకుండా అండి. కాకపోతే క్రౌడ్ గ్యాదరింగ్ ఉండకూడదు అన్నారు కొద్ది రోజులు.
అరే ఏమొస్తానా
ఏమొస్తుంది ముంగట ఎందుకున్నా స్వామి?
అందుకోసమే నేను ఇది ఎలా చేద్దాం, ప్రెస్ మీట్
ఏమొస్తుంది?
ముందలేనా ఎంత వెనకకు నాకన్నా దెబ్బ వెనకకు నువ్వు అంత సార్, ఈ వివాదాల
ముందుకు రావడమా, రిలీజ్ చేయడమా అనేది ఇంకొంచెం మా లోకల్ పిఎస్తో కూడా మాట్లాడి
మీ నాన్నగారి ఆరోగ్యం ఏమంటారు?
గురించి సిపికి ఏమని చెప్పారు మీరు? ఈ మొత్తం వివాదాల గురించి సిపి గారికి ఏం చెప్పారు?
అంటే సిపి గారితో ఏం డిస్కస్ చేసినా అది డిస్కస్ చేయకూడదండి. నేను అఫీషియల్గా వాళ్ళు చెప్తేనే కరెక్ట్.
మిస్టర్ Manoj, మీరు స్టేట్మెంట్లు ఇస్తారా, దాడులు కూడా చేస్తారా మీ ఫ్యామిలీ జర్నలిస్టుల పైన?
అర్థం కాదు. అయ్యే అది మీరే తెలియదు.
జరిగింది కదా, మీ ఫ్యామిలీ మీ డాడీ కొట్టిన దెబ్బలకు జర్నలిస్టులు హాస్పిటల్లో ఉన్నారు. దానిపైన నీ వివరణ ఏం చెప్పండి, మీ వివరణ చెప్పండి.
నేను ఇందాక మాట్లాడానండి,
డౌన్ చేసా ముందు చేస్తున్నా, డౌన్ చేయి.
Right right okay.
Please subscribe Dot News.